A P D S C two zero two five కి ప్రిపేర్ అవుతుండేటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేయడం జరుగుతున్నది. మిమ్మలను విజేతలుగా నిలబెట్టడానికి yes publication target two zero two five అనేటువంటి ఎగ్జామ్ సిరీస్ని తీసుకురావడం జరిగింది ఎస్జిటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా. దీనికి విజయవాడ కేంద్రంగా ప్రధానంగా ఇరవై డివిజనల్ టెస్టులు, ఐదు రివిజనల్ టెస్టులు, పది గ్రాండ్ టెస్టులతో మొత్తం ముప్పై ఐదు టెస్ట్ సిరీస్లు వన్ ట్రిపుల్ నైన్ కే మీకు అందించడం జరుగుతుంది. అంతే కూడా కాకుండా మాకు ఆఫ్లైన్ అవసరం లేదు, ఆన్లైన్లోనే మేము ఈ కోర్సును తీసుకుంటాము అనుకున్న వాళ్ళకి ట్రిపుల్ నైన్ కే మీకు ఈ యొక్క ఇరవై డివిజనల్ టెస్టులు, ఐదు రివిజనల్ టెస్టులు, ఒక పది గ్రాండ్ టెస్టులు అనేటువంటివి మీకు అందించడం జరుగుతుంది. అంతే కూడా కాకుండా ఇక్కడ రివిజనల్ గ్రాండ్ టెస్టులకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవి రెండూ కాదు, మాయా ఆయా జిల్లాలలో, మాయా ప్రాంతాలలో, మా ప్రాంతాలలోనే మేము ఎగ్జామ్ రాసుకోవాలి అనుకున్నటువంటి మిత్రులకు విజయవాడ, విజయనగరం, కర్నూలు, నెల్లూరు, తిరుపతిలలో ఈ యొక్క గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి నిర్వహించబోతున్నారు. ప్రతి ఆదివారం ఈ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అనేటువంటివి మీకు అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అది ఫోర్ డబల్ నైన్ కే మీకు అందుబాటులో ఉండడం జరిగింది. వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా విజేతలుగా మారాలని ఆకాంక్షించడం జరుగుతున్నది.